కళ్యాణ్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని దీరజ్ ప్రేమ వాళ్ళు బస్సులో వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమకి బాగా వామిటింగ్స్ అవ్వటంతో బస్సు దిగి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో పక్కన ఉన్న బామ్మగారు, నువ్వేం చేస్తున్నావు, నీ భార్య వామిటింగ్స్ చేసుకుంటే ఇదిగో ఈ నీళ్ళు తీసుకొని వెళ్ళి తనకి ఇవ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న దీరజ్ అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి తనకి వాటర్ ఇస్తూ ఉంటాడు. ఇంతలో తన చెవుల్ని చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీరజ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఏంటి చెవులు పట్టుకుంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీరజ్, నువ్వు వామిటింగ్స్ చేసుకుంటున్నావు కదా, చెవులు పట్టుకుంటే నీకేమీ కాదంట, లేదంటే ఏదో ఒకటి అవుతుందంట, బామ్మ చెప్పింది, అందుకే ఇలా చేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో తనకి బాగా వామిటింగ్స్ అవ్వటంతో వామిటింగ్స్ అన్నీ చేసుకొని ఇదిగో వాటర్ తాగు అని చెప్పేసి అయితే అంటూ దీరజ్ ఇస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న ప్రేమ దీరజ్ చేతిలో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ తాగుతూ ఉంటుంది. ఇంతలో తన ఫేస్ కూడా చాలా బాగా కడుక్కుంటూ ఉంటుంది. అది చూసిన దీరజ్ మాత్రం అయిపోయిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయిపోయింది అని చెప్పేసి అయితే తన చేతికి బాటిల్ ఇచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీరజ్ మాత్రం సరే ఇక వెళ్దాం పదా అని చెప్పేసి అయితే ప్రేమని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఆ ప్రేమ మాత్రం అక్కడ ఉన్న ధీరజ్ని అలా చూస్తూ ఉండిపోతుంది. సరే అని చెప్పి దీరజ్ వెనకాతల వెళ్తూ బస్సు ఎక్కుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు ఏంటి ఏంటి ఒకసారి నీ నాడి ఇవ్వు, నీ చెయ్యి ఇవ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోయి తన చేతిని ఇస్తూ ఉంటుంది. అది చూసిన దీరజ్ ఏంటి బామ్మ నాడి చూస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఆ బామ్మగారు మాత్రం ఏమో నెల తప్పిందో ఏమో వాంతులు చేసుకుంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ దీరజ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe.